నమస్కారం హ్యూమన్ రైట్స్ న్యూస్ కి స్వాగతం నేను లక్ష్మి ముందుగా బెంగళూరు రేవు పార్టీ కేసులో ఛార్జ్ షీట్ దాఖలు హేమతో పాటు ఎనభై ఎనిమిది మందిని నిందితులుగా పేర్కొన్న పోలీసులు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడికి కీలక పదవి ఆసియా పసిఫిక్ మిస్టీరియల్ కాన్ఫరెన్స్ చైర్మన్ గా కింజరపు విజయవాడలో ఆకలి కేకలు ఆహార మంత్రి రామ్మోహన్ నాయుడు కి కీలక పదవి ఆసియా మిస్టీరియల్ కాన్ఫరెన్స్ చైర్మన్ గా టీడీపీ నేత కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ఎన్నికయ్యారు ఢిల్లీలో జరుగుతున్న రెండవ ఆసియా మిస్టీరియల్ కాన్ఫరెన్స్ లో నలభై దేశాల సభ్యులు ఆయన ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు ఈ సందర్భంగా ఎంపీ రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ దేశం తరఫున దగ్గర ఈ గౌరవాన్ని బాధ్యత తెలిపారు విమానయాన రంగాన్ని ప్రజలకు మరింతగా అందుబాటులోకి తెచ్చేందుకు సభ్య దేశాల మధ్య రవాణాను సులభతరం చేసేందుకు కృషిస్తానంటూ వెల్లడించారు ఆయన సిరిసిల్ల జిల్లా తంగళపల్లి గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలలో గురుకుల పాఠశాల విద్యార్థులను పీఈటి జోత్సన వేధిస్తున్నారంటూ విద్యార్థులు రోడ్డెక్కారు నెలవారీ సమయంలోనూ బాత్రూమ్ కు వెళ్ళిన పీఈటీ అనుచితంగా ప్రవర్తిస్తున్నారంటూ బాత్రూం తలుపులు పగలగొట్టి లోపలికొచ్చి తమను మొబైల్ ఫోన్ లో వీడియోలు తీయడంతో పాటు కోడుతున్నారంటూ విద్యార్థులు ఆరోపిస్తూ రోడ్డుపై బైఠాయించి ఈ పీఈటిని వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ నిరసన తెలిపారు విద్యార్థులు బెంగళూరు పార్టీ కేసులో షీట్ దాఖలు చేశారు బెంగళూరు పోలీసులు వెయ్యి ఎనభై ఆరు పేజీలతో మరి చార్జ్ షీట్ దాఖలు చేయగా ఎనభై ఎనిమిది మందిని నిందితులుగా పేర్కొన్నారు పోలీసులు సీనియర్ నటి హేమ రేవు పార్టీ కేసులో పాల్గొని డ్రగ్స్ సేవించినట్లు పేర్కొన్నారు రేవు పార్టీలో హేమ ఎండిఎంఏ డ్రగ్స్ మెడికల్ రిపోర్ట్స్ ఛార్జ్ షీట్ కి జోడించారు పోలీసులు అయితే నటి హేమ మాట్లాడుతూ నేను ఎక్కడ డ్రగ్స్ తీసుకోలేదు బెంగళూరు పోలీసులు చార్జ్ షీట్ లో నా పేరు వచ్చినట్లు తెలిసింది నేను డ్రగ్స్ తీసుకున్నట్లు నిరూపిస్తే దేనికైనా సిద్ధమంటూ ఆవిడ మరోవైపు చార్జ్ షీట్ నాకు వచ్చాక దీనిపై నేను స్పందిస్తానంటూ తెలిసి చెప్పారు నాకున్న సమాచారం మేరకు మెట్రోనాల్స్ రిపోర్ట్ లో నెగిటివ్ అని ఛార్జ్ షీట్ లో వేశారు అంటూ పేర్కొన్నారు తుఫాన్ రాబోతుందని మూడు రోజుల ముందే చంద్రబాబు నాయుడుకి సమాచారం వెళ్లింది కావాల్సినంత సమయం ఉన్నా ఉన్నతాధికారులతో కనీసం రివ్యూ మీటింగ్ పెట్టుకోలేదు చంద్రబాబు అంటూ ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆరోపించారు చంద్రబాబు తప్పిదంతోనే వరదల్లో అరవై మందికి పైగా చనిపోయారని నీపై ఎందుకు నెగ్లిజెన్సీ కేసు పెట్టకూడదు నారా చంద్రబాబు నాయుడు అంటూ జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించారు ఈ రోజు టాపిక్ డైవర్ట్ చేసేందుకు నాలుగో తారీఖు రాత్రిన సురేష్ ను దళిత ఎంపీని విజయవాడ డిప్యూటీ మేయర్ భర్తను అరెస్ట్ చేస్తారు నేను అడుగుతా ఉన్నా సూటిగా నేను ఒకటే ఒక ప్రశ్న అడుగుతా ఉన్నా ఆ రోజు ఏం జరిగింది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అఫీషియల్ స్పోక్స్ పర్సన్ పట్టాభి అనే వ్యక్తి ఆ రోజు సిట్టింగ్ ముఖ్యమంత్రిగా ఉన్న అప్పట్లో ఉన్న అప్పట్లో సిట్టింగ్ ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని ఓసుడీకే అని తిట్టాడు ఓసుడీకే అంటే ఏమిటో తెలుసా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి ముఖ్యమంత్రిని ఆ రోజు అన్న మాట లంజా కొడక అని నిజంగా ఆ మాదిరిగా ఒక వ్యక్తి తిడితే రాష్ట్ర వ్యాప్తంగా ఆ ముఖ్యమంత్రిని ప్రేమించే వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభిమానించే వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరికీ కూడా కడుపు మండగా ఎవరైనా చెబితేనే వాళ్ళు వచ్చి చేస్తారా కడుపు మండిన వాళ్ళు ఈ అన్యాయాన్ని చూడని చూడాలనుకునేవాళ్ళు చూడకూడదు అని అనుకునే వాళ్ళు ధర్నా చేయడానికి వచ్చిన వాళ్ళ మీద దాడి చేయడానికి కూడా ప్రయత్నం చేశారు ఆ దాడి జరిగిన జరిగిన పరిస్థితుల్లో ఆ తోపునాటలో ఆ తొక్కిసినాటులో తెలుగుదేశం పార్టీ ఆఫీసు మీద కొద్ది ఒక పోరు పడి ఉండొచ్చు నేను అడుగుతా ఉన్నా ఆ జరిగిన ఘటనను జరిగిన ఘటనను ముఖ్యమంత్రిగా నన్ను అన్నా కూడా ముఖ్యమంత్రిగా నన్ను అన్నా కూడా నేను చంద్రబాబు నాయుడు గారి మీద కక్ష సాధింపు చర్యతో వ్యవహరించలా రాళ్ళు పడినాయి అని చెప్పి ఇప్పుడైతే తెలిసిందో వెంటనే మన వెంటనే అటువంటి ఆ ఘటనకు పోయిన వాళ్ళందరినీ కూడా ఎవరెవరు పోయారు అని చెప్పి ఆధారాలు చూసి అక్కడ ఉన్న సీసీ కెమెరాలో అక్కడ ఉన్న ఒక్కొక్క ఫోన్ లొకేషన్స్ ఇవన్నీ ఆధారాల మేరకు చూసుకొని ఎవరెవరైతే పోయారో వాళ్ళందరినీ కూడా ఫార్టీ వన్ ఏ ఇచ్చి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చూపించి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం కూడా జరిగింది ఎందుకంటే ఏడేళ్ల లోపు ఉన్న శిక్ లోపు ఉన్న కేసు ఇది కాల పరిమితి ఏడేళ్ళ లోపు ఉన్న శిక్షా కాల పరిమితి ఉన్న కేసుది కాబట్టి దీంట్లో అరెస్ట్ చేయడం అన్నది ఇట్ డస్ నాట్ సర్వ్ ద పర్పస్ కాబట్టి ఫార్టీ వన్ ఏ ఇచ్చి కోర్టుకు హాజరుపరచడం కూడా జరిగింది మన ఇంత నిబద్ధతతో ఆ రోజు మేము అడుగులు వేశాం ఇంత నిబద్ధతతో ఆ రోజులు ఆ రోజు నిబద్ధతతో అడుగులు వేసి వాళ్ళందరినీ కూడా హాజరుపరిచి ఫార్టీ వన్ ఏ కింద వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చి వాళ్ళందరినీ కూడా కోర్టు చేశాం చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చి మూడు నాలుగు మూడు నాలుగు నెలలు కూడా కాగిపోలే ఈ మూడు నాలుగు నెలల్లో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎంత దారుణంగా ఉంది అని అంటే నిజంగా నాకు ఆశ్చర్యం కలిగించే విషయాలు ఆశ్చర్యం అంటే ఆశ్చర్యం కలిగించే విషయాలు కనిపిస్తాయి ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఎంత రెడ్ బుక్ పాలనలో నిమగ్నమై ఉన్నాడు అనంటే పరిపాలన ఎంత గాలికి వదిలేశాడు అనంటే ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడుకు తుఫాన్ వస్తా ఉంది అని సంకేతం తెలుసు బుధవారం నాడే తుఫాన్ శుక్రవారం సాయంత్రం నుంచి తుఫాన్ రాబోతా ఉంది భారీ స్థాయిలో వర్షాలు పడతాయి అతి భారీ వర్షాలు కురుస్తాయి శుక్రవారం సాయంత్రం నుంచి అని తనకు అలర్ట్ వచ్చింది బుధవారం నాడే చంద్రబాబు నాయుడు దగ్గర బుధవారము గురువారము శుక్రవారం మధ్యాహ్నం దాకా టైం ఉండేది కానీ చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఎంతగా ఈ మనిషి రెడ్ బుక్ పాలన మీద ధ్యాస పెడతా ఉన్నాడో తప్ప ప్రజల మీద ప్రజల అగసాటు మీద ధ్యాస పెట్టడం లేదన్న దానికి ఇదే నిదర్శనం రెండున్నర రోజు టైం ఉన్నా కూడా బుధవారము గురువారము శుక్రవారం మధ్యాహ్నం దాకా టైం ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గాలి వదిలేశాడు ప్రజలు తాను అదే రోజే బుధవారం రోజే అలర్ట్ వచ్చిన రోజే తాను రివ్యూ మీటింగ్ తీసుకొని వింటే డ్యాములన్నీ ఒకవైపున ముని ఒక వైపున నిండి అనే సంగతి తనకు తెలుసు పై రాష్ట్రాల నుంచి మహారాష్ట్ర నుంచి కర్ణాటక నుంచి తెలంగాణ నుంచి నీళ్లు వస్తున్నాయని సంగతి తెలుసు మాన్సూన్ వల్ల అది పై రాష్ట్రాల నుంచి వరదలు వస్తా ఉన్నాయన్న సంగతి తెలుసు మన రాష్ట్రంలో కూడా తుఫాన్ రాబోతా ఉంది అన్న సంగతి కూడా తెలుసు మరి అలాంటప్పుడు చంద్రబాబు నాయుడు ఏం చేయాలి ఉదాహరణ రోజు రివ్యూ తీసుకొని రెవెన్యూ సెక్రటరీని చీఫ్ సెక్రటరీని ఇరిగేషన్ సెక్రటరీని హోమ్ సెక్రటరీని వీళ్ళందరినీ కూడా పిలిచే కార్యక్రమం చేయాలి వీళ్ళందరితో రివ్యూ తీసుకుంటే వీళ్ళందరూ ఆ తర్వాత కలెక్టర్లతో వెళ్లి కలెక్టర్లతో వీళ్ళంతా కూడా చేయాల్సిన పనులు చేస్తారు ఇరిగేషన్ సెక్రటరీ ఉన్న డ్యాములను ఖాళీ చేయిస్తాడు శ్రీశైలంలోను నాగార్జున సాగర్ లోను పులిచుంకల్లోను మూడు డ్యాముల్లోను కనీసం ప్రతి డ్యామ్ ఒక ఇరవై ఐదు ముప్పై టీఎంసీలు తగ్గించుకుంటూ వచ్చి కనీసం ఒక ఎనభై తొంభై టీఎంసీలు మేరకు తగ్గించి ఈ మూడు డ్యాముల్లో కలిపి ఒక ఫ్లడ్ పుషన్ మెయింటైన్ చేస్తాడు ఇరిగేషన్ సెక్రటరీ దానివల్ల పై నుంచి వచ్చే నీళ్లను ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే నీళ్లను ఈ ఫ్లడ్ కూషన్ ఉంది కాబట్టి నీళ్లను అక్కడే ఆపిటొచ్చు రెవెన్యూ సెక్రటరీ వెంటనే రిలీఫ్ క్యాంపులు ఏర్పాటు చేస్తాడు ఆ రిలీఫ్ క్యాంపుల్లో ఏర్పాట్లు బాగున్నాయా లేదా రిలీఫ్ క్యాంపులు ఎక్కడున్నాయా ఎక్కడ పెట్టాలి ఆ రిలీఫ్ క్యాంపుల్లో ఏర్పాట్లు పర్యవేక్షిస్తాడు రెవెన్యూ సెక్రటరీ హోమ్ సెక్రటరీ లోతట్టు ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ ఇన్ఫార్మ్ చేసి వాళ్ళందరినీ కూడా చెప్పి వాళ్ళందరికీ కూడా చెప్పి ఇలా తుఫాన్ రాబోతా ఉంది అని చెప్పి చెప్పి వాళ్ళందరినీ షిఫ్ట్ చేసే కార్యక్రమం హోమ్ సెక్రటరీ చేయిస్తాడు మరి నేను అడుగుతా ఉన్నా ఇదే పెద్ద మంచి చంద్రబాబు నాయుడు ఇవన్నీ చేశాడా అని అడుగుతా ఉన్నా మరి ఇవన్నీ ఎందుకు చేయలేదు చంద్రబాబు అడుగుతా ఉన్నా ఇవన్నీ చేయకపోవడం వల్ల ఫ్లడ్ కు ఫ్లడ్ కుషన్ ఏర్పాటు చేయకపోవడం వల్ల ఆ నీళ్లు పై పై నుంచి వచ్చే నీళ్లు కింద కురిచింతల కింద దిగువన వచ్చే నీళ్లు ఈ రెండు నీళ్లు కలిసి ఒక ప్రళయంగా ఏర్పడి చివరికి బుడమేరును కూడా కృష్ణానదికి పోవాల్సిన బుడమేరును కూడా తన ఇంటిని రక్షించుకునేందుకు బుడమేరులో కూడా అర్ధరాత్రి దాటిన తర్వాత ప్రజలకు నోటీస్ ఇవ్వకుండా ప్రజలకు సమాచారం ఇవ్వకుండా బుడమేరులో గేట్లను కూడా ఎత్తేసి విజయవాడ నుంచి నేను పూర్తిగా పంపించడం జరిగింది నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు చేసిన ఈ దుశ్చర్యకు చంద్రబాబు నాయుడు చేసిన ఈ తప్పుడు పనికి ఏకంగా అరవై మంది పై చెరుకు చనిపోయినారు ఇంకా ఇంకా ఎక్కువ మంది చనిపోయి ఉండొచ్చు రిపోర్టు వస్తా ఉన్నాయి ఈ అరవై మంది ఇంతకు ముందు ఎప్పుడైనా తుఫాన్ వచ్చినప్పుడు అరవై మంది చనిపోయిన ఘటన ఎప్పుడైనా మనం చూశామా అరవై మంది ఏకంగా పైన పైన మనుషులు చనిపోతే చంద్రబాబు నాయుడు గారి మీద నెగ్లిజెన్స్ కేసు అనేది ఎందుకు నమోదు చేయకూడదు అని అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి వల్ల అరవై మంది చనిపోయిన తర్వాత ఆ వ్యక్తి రివ్యూ తీసుకోకపోవడం వల్ల ఆ వ్యక్తి చెప్పాల్సిన ఆదేశాలు చెప్పకపోవడం వల్ల ప్రజలకు ఇవ్వాల్సిన ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడం వల్ల ప్రజలను అలర్ట్ చేయాల్సిన కార్యక్రమం చేయకపోవడం వల్ల ఆయన ఫట్కుషన్ పెట్టకపోవడం వల్ల రిలీఫ్ క్యాంపులు ఏర్పాటు చేయకపోవడం వల్ల ఏకంగా అరవై మంది పై చనిపోయారు కొన్ని లక్షల మంది ఈ రోజు అగసాట్లు పడతా ఉన్నారు ఇంతకన్నా దారుణమైన ఈ పెద్ద మనిషి ఈ నేరాన్ని కూడా ఈ తప్పును కూడా డైవర్ట్ చేసేందుకు ఒకవైపున సురేష్ లాంటి ఎక్స్ఎంపీని విజయవాడ డిప్యూటీ మేయర్ భర్తను ఇలాంటి వాళ్ళని టాపిక్ డైవర్ట్ చేసేందుకు నాలుగో తేదీ రాత్రి అరెస్ట్ చేయించే కార్యక్రమం చేస్తున్నారు విజయవాడలో వరదలు మిగిల్చిన కష్టాలు ఇంకా పలు ప్రాంతాలు వెంటాడుతూనే ఉన్నాయి మరి ముఖ్యంగా సింగ్ నగర్ బాంబే కాలనీ నగర్ రాధానగర్ కండ్రిక ప్రాంత ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు ఇంట్లో వంట సామాన్లు గ్యాస్ స్టవ్లు పాడైపోవడంతో పది రోజులుగా పొయ్యి కూడా వెలిగించలేందు స్థితిలో ఉన్నారు ప్రజలు ఈ క్రమంలో ప్రభుత్వం పలు స్వచ్ఛంద సంస్థలు అందిస్తున్న ఆహారం కోసం బాధితులు ఎగబడుతున్న దృశ్యాలు మన మనసుని మాత్రం కలిచివేయక మానవు మనం ఏ శుభకార్యం చేసినా ముందుగా వినాయకునికి పూజ చేసిన తర్వాతే శుభకార్యాన్ని మొదలు పెడతామని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు సిద్దిపేట జిల్లా కేంద్రంలోని పలు వార్డుల్లో మాజీ మంత్రి హరీష్ రావు వినాయక నవరాత్రి ఉత్సవాల పూజల్లో పాల్గొని మాట్లాడారు అత్యంత భక్తి శ్రద్ధలతో తొమ్మిది రోజుల పాటు వినాయక నవరాత్రి ఉత్సవాలను ఘనంగా జరుపుకుంటున్నామని ఆ విఘ్నేశ్వరుడు ప్రజల కష్టాలను తొలగించి అందరికీ సుఖ సంతోషాలను కలిగించాలని ప్రార్థించినట్లు వేడుకున్నారు ఈ సందర్భంగా భక్తులకు వినాయక చవితి నవరాత్రి ఉత్సవాల శుభాకాంక్షలు తెలియజేశారు യാംഖസ്തം വാശുപങ്കുശാരിം ശ്രീവർസിവിനായകവാമിന്മലായ

మా కూర్చు అంబికా ఆర్కేడ్ ఫ్యామిలీ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి గణనాథ ఓం శ్రీ గణ గణపతయ నమ మారుతి మాత యూత్ అసోసియేషన్ ఆధ్వర్యాన పదవ వార్షికోత్సవ సందర్భంగా మా అక్కాచర్ల అన్నదమ్ములకు యువతకు అందరికీ శుభాకాంక్షలు ఈరోజు చాలా మంచి రోజు ఉన్నట్టుంది యాభై ఆరు రకాల స్వీట్లు పెట్టినట్టున్నారు సో ఈరోజు మీరందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ వినాయకుని మరి పూజిస్తున్న ఈ శుభ సందర్భంలో మీ అందరితో పాటు విఘ్నేశ్వరుణ్ణి పూజించుకొని విఘ్నేశ్వరుణ్ణి పోల్చేటువంటి అవకాశం నాకు దొరకడం చాలా సంతోషంగా ఉంది తమ్ముడు నాగరాజు మన ఫోన్ చేసి ఈసారి చాలా ప్రత్యేకంగా బాగా ఏర్పాటు చేస్తున్నాం నువ్వు తప్పకుండా రావాలి అంటే నేను వికారాబాద్ నుంచి ఈరోజు సిద్దిపేటకి వచ్చాను అంటే ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా మన సిద్దిపేటలో మన వినాయకుడికి ఒక ప్రత్యేకత ఉంటుంది ఇక్కడ ఇక్కడ పెట్టేటువంటి వినాయకుడు కొన్ని ప్రత్యేకతలతో కూడుకొని ఎంతో భక్తి శ్రద్ధలతో ఇక్కడ పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి మరి ఏ ఏ పూజ చేసుకున్నా ముందు మనం పూజించేది విఘ్నేశ్వరుని సకల విఘ్నాలు తొలగాలంటే ఆ విఘ్నేశ్వరుడి యొక్క పార్వతీదేవి కుమారుడైనటువంటి విఘ్నేశ్వరుడి యొక్క ఆశిస్సు మనకు ఉండాలి సో ఆ విఘ్నేశ్వరుడు కృపతో ఆయన ఆశిస్సులతో మన ఇంకా మంచి జరగాలి మా సిద్దిపేట ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా పిల్లలతో కుటుంబ సభ్యులతో ఆనందమైన జీవితం గడపాలని ఆ విఘ్నేశ్వరుని మనసారా ప్రార్థిస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు భీమవరం పశ్చిమ గోదావరి జిల్లా బుధవారం స్థానిక కలెక్టరేట్ వశిష్ట సమావేశం నందు బీబీ రాజు విష్ణు కాలేజ్ విద్యా సంస్థ చైర్మన్ కెవి విష్ణురాజు విజయవాడ వరద బాధితుల సహాయార్థం ముఖ్యమంత్రి సహాయ నిధికి ఏకంగా ఇరవై ఐదు లక్షల రూపాయల చెక్కును జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాన్ని కలిసి అందించారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ నాగరాణి మాట్లాడుతూ బీవీ రాజు కళాశాల యాజమాన్యం పెద్ద మొత్తంలో సహాయం చేయడానికి ముందుకు రావడం అభినందనీయమన్నారు సంపాదించడం ఒక్కటే ముఖ్యం కాదని దాతృత్వం కలిగి ఉండటం కూడా ఎంతో గొప్ప విషయం అంటూ పేర్కొన్నారు ఈ విషయంలో బీవీ రాజు విద్యా సంస్థలు ముందు వరుసలో నిలుస్తాయని ఈ సందర్భంగా గుర్తు చేశారు బీవీ రాజు విద్యా లక్షలాది మంది విద్యను అభ్యసించి ప్రయోజకులు కావడానికి ఆనాడు బీవీ రాజు ముందు చూపుతో గొప్ప దాతృత్వం కలిగి ఉండటమే కారణమని దీని గురించి ఎంత చెప్పినా తక్కువే అన్నారు నూతన జిల్లాగా ఏర్పడి సరైన మౌలిక వసతులు లేక ఇబ్బంది పడుతున్న సమయంలోనూ బివి రాజు విద్యా సంస్థలు వసతి గృహాలు సమావేశ మందిరాలను వినియోగించుకోవడానికి జిల్లా యంత్రాంగానికి నిరంతరం సహాయ సహకారాలు అందించడం ఎంతో ముదావాహం అంటూ కొనియాడారు పశ్చిమ గోదావరి జిల్లా నుంచి నేటి వరకు పదమూడు మంది దాతలు నలభై ఏడు లక్షల ఎనభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయల వరద బాధితులకు ఆర్థిక సహాయం అందించడం ఎంతో అభినందనీయమని అన్నారు అలాగే దాతలు పెద్ద ఎత్తున వరద బాధితులకు వివిధ ఆహార పదార్థాలను అందజేసి పశ్చిమ గోదావరి జిల్లాలో దాతృత్వంలోనే జిల్లా మొదటి స్థానాల్లో నిలిచిందంటూ పేర్కొన్నారు నాలుగు లక్షల తొమ్మిది వేల ఆహార పొట్లాలు అలాగే ఒక లక్ష పది వేల వాటర్ ప్యాకెట్స్ తొమ్మిది వేల ఐదు వందల బన్లు ఇరవై ఒక వేల నాలుగు వందల రస్క్లు ఒకటి పాయింట్ అరవై రెండు బిస్కెట్ ప్యాకెట్లు ఇరవై ఐదు కేజీల రైస్ బ్యాగ్స్ ఏడు వందలు అందచేయడం జరిగింది అలాగే కొవ్వొత్తులు అగ్గిపేటలు స్నాక్స్ అరటిపళ్ళు జామకాయలు పాలు రొట్టెలు కూరగాయలు నిత్యావసర వస్తువులు దుప్పట్లు మందుల కిట్లు పెద్ద ఎత్తున ప్రత్యేక వాహనాల ద్వారా విజయవాడకు పంపడం జరిగిందన్నారు భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బంది కలిగినా జిల్లా ప్రజలు తమ దాతృత్వాన్ని చాటుకోవాలని ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోరారు కొంతైట్ గతంలో కురుస్తున్న అరీ వర్షాలు వర్గ లక్ష్యాలు విజయవాడతో కొన్ని చాలా మంది ప్రజలు కొన్ని నేరు లక్షల మంది ప్రజలు కుటుంబాలు చాలా కష్టాలు పడ్డాయి వారి ఆస్తులు కోల్పోయి జీవిత కోల్పోయి ఆహారం కూడా ఇబ్బంది ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మన జిల్లా నుంచి ముఖ్యంగా డివి రాజు ఫౌండేషన్ కృష్ణు గ్రూప్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అధినేత రాసీల్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అధినేత ఆయన డి విష్ణురాజు గారు ఆధ్వర్యంలో మన జిల్లా నుంచి విజయవాడలో బ్లెడ్ ఎఫెక్ట్ అయిన బాధితులకు ఆహారాన్ని పంపించడం జరిగింది అక్కడిని అక్కడ మన విష్ణు కాలేజ్ నుంచి పంపించడం తర్వాత వారికి హైటెక్ ప్లేస్ విజయవాడలో ఉన్న ఈ రెండు ప్రదేశాల నుంచి కూడా ఆహారాన్ని పంపించడం జరిగింది ఆహారంతో పాటు వారికి అవసరమైన డ్రింకింగ్ వాటర్ బ్రెడ్ అండ్ రసెస్ ఇవన్నీ కూడా పంపించడం జరిగింది దాంతో కాకుండా వచ్చి అక్కడ బాధ్యత రిలీఫ్ కోసమే సీఎం రిలీఫ్ ఫండ్ కోసం ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ డొనేట్ చేయడానికి ముందుకు వచ్చారు అంటే చాలా మంచి ఉదయం తోటి పక్కవారి కష్టాన్ని అర్థం చేసుకొని వారి కష్టాల్లోకి చేతనయంతా సాయం చేయాలని చెప్పేసి మా రూమ్కి రావడం చాలా అంత విషయంగా నేను భావిస్తున్నాను ఈ సందర్భంగా నేను ప్రాంతాల్లో జరిగిన ఈ వరదలు మనం ఎప్పుడూ చూడలేదు చాలా భారీగా నష్టం జరిగింది ముఖ్యంగా ఏంటంటే అక్కడ ఉన్న విజయవాడ చుట్టుపక్కన ఉన్న ప్రాంతాల వాళ్ళు ఫుడ్ లేక వాటర్ లేక ఆఫ్కోర్స్ ప్రాపర్టీ నష్టం కూడా చాలా జరిగింది సో ఒకరోజు కలెక్టర్ గారు ఫోన్ చేశారు నేను హైదరాబాద్లో ఉన్నాను అండ్ నిజంగా చెప్పాలంటే ఆవిడ ఇనిషియేటివ్తోనే వెంటనే ఇక్కడి నుంచి వెంటనే వాళ్ళకి కావాల్సిన మెయిన్ ఏంటంటే ఆహారం సో మన క్యాంటీన్ నుంచి దాదాపు రెండు రోజులు మూడు రోజుల పాటు పది పదిహేను వేలు పొట్లాలు మీల్స్ పంపించాము అదేవిధంగా విజయవాడలో ఉన్న యూనిట్ నుంచి కూడా పంపించాము అండ్ అదే సమయంలో అంటే మేము హైదరాబాద్లో ఉన్నాం కాబట్టి అంత తీవ్రత మాకు అర్థం కాలేదు అవి చెప్పేదాకా అండ్ అక్కడున్న ప్రింటింగ్ కంపెనీ నుంచి కూడా ఒక టెన్ ల్యాక్స్ సీఎం రిలీఫ్ ఫండ్కి డొనేట్ చేయడం జరిగింది ఒక ఐదారు రోజుల క్రితం సరే అప్పుడు అనిపించింది మనం ఇంత పెద్ద సంస్థలు నడుపుతున్నాం కదా ఇక్కడి నుంచి కూడా మనం మన జిల్లా నుంచి కూడా పంపిస్తే బాగుంటుంది మనకి కొంచెం సహాయం చేస్తే బాగుంటుంది వాళ్ళ కష్టాల్లో ఉన్నారని చెప్పి సో ఈరోజు సొసైటీ మేనేజ్మెంట్ ముఖ్యంగా మా ఎంప్లాయీస్ తరఫు నుంచి కూడా అందరూ కలిపి ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ చెక్ ఇవాళు అందజేస్తున్నాం అండ్ మేడం గారు ద్వారా మంత్రమూర్ కలెక్టర్ ద్వారా సీఎం రిలీఫ్ ఫండ్కి అందజేసేటట్టు రిక్వెస్ట్ చేస్తున్నాం సో వన్స్ అగైన్ థ్యాంక్ యూ మేడం ఎందుకంటే ఐకింగ్ ఎవరి లైఫ్ లాట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అండ్ ఒక విధంగా చెప్పాలంటే వీడియో రిక్ చేశారు సో థ్యాంక్ యూ 对的。对。是。是啊。 ఇవి ఈ బుల్టెన్ విశిష్యాలు